ధనుర్మాసం తిరుప్పావై ఒకటవ రోజు చెప్పుకోవలసిన పాశురము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. Margazhi Thingal మతి నిలైంద నన్నాలాల్
நீராட போதுவீர் போதுமீனோ நீரேழாயிர் சீர்மில் குமரன் திருவளான் சேவகனால்.
నీరీలయారుం నిలై మగురులు పాటిప్పరై
పోరుమీన్ పోదువీర్ పావై నన్నాళాల్ నీరాడ పోదువీర్. உலகாவளந்த உத்தமான் பேர்பாடி நங்கால் நம் பாவைக்கு சாற்றினோம்மாయి.
నీరాడ పోదువీర్ నన్నాలాల్ నీరాడ పోదువీర్. అర్థము: ఈ పవిత్రమైన ధనుర్మాసం మార్గశిర మాసం ప్రారంభమైంది. సోదరీమణులారా, తెల్లవారుజామున లేచి పుణ్యస్నానం చేసి శ్రీమన్నారాయణుడి మహిమను స్మరించేందుకు రండి. సర్వలోకాలను కాపాడే గోపాలకృష్ణ ప్రభువు శ్రీ నారాయణుడిని దివ్యనామస్మరణం చేస్తూ పావై నొంబు ముప్పై రోజుల ధనుర్మాస వ్రతము భక్తి, నియమం, పవిత్రతతో పాటిద్దాం. ఇలా ఆచరించిన వారికి దైవానుగ్రహము, సౌభాగ్యము, ఆరోగ్యము, ఇహపర సుఖములు అనుగ్రహమవుతాయి. ధనుర్మాసం తిరుప్పావై ఒకటవ రోజు పాశురం సమాప్తము. జై శ్రీమన్నారాయణ.